విలువలే ఆస్తిగా నిలబడిన భరణి ఎథిక్స్ ని కోల్పోలేదు. మాటపై నిలకడలేని తనుజ, ఇది నీకు కరెక్టా? నిలదీసి ప్రశ్నించిన ఆడియన్కి సమాధానం ఇవ్వలేని తనుజ, కంట తడిపెట్టించిన భరణి సుమన్ బాండింగ్, ఫైనల్ గా పడిపోతున్న సంజనాని నిలబెట్టిన హీరో సుమన్. ఆ బ్యాచ్ అంతా భరణినే ఎందుకు టార్గెట్ చేశారు? హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ఇక bigg boss లో విలువలే ఆస్తిగా నిలబడ్డారండి భరణి గారు. అవునండి, తన ఎథిక్స్ ఎక్కడా కోల్పోలేదు. ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒకరిని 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 తీయాలి. యాక్చువల్గా ఏంటంటే స్టార్టింగ్ లో ఏమన్నారు bigg boss, ఒకరిని తీసేయండి, తర్వాత ఇంకో ఈ నెక్స్ట్ ఆట నుండి ఎవరినో ఒకరిని ఎలిమినేట్ చేయండి, నెక్స్ట్ ఆట నుండి ఒకరిని తప్పించండి. ఈ కోణంలో వస్తుండేటప్పుడు ఏమైందంటే తనూజ, భరణి, సంజన, సుమన్ మొన్నటి ఆటలో ఏం చేశారంటే టాప్ వన్ లో ఎమాన్యుల్ ఉన్నాడు కాబట్టి టాప్ వన్ లో ఉన్నదే నేను తొలగిస్తాను, ఎందుకంటే నేను టాప్ వన్ కి వెళ్ళాలనుకున్నాను, అయినా కింద వాళ్ళతో నాకు సంబంధం లేదు అని చెప్తూ తనూజ ఏం చేసిందంటే టాప్ వన్ నే ప్రయారిటీగా పెట్టుకుంది. సో ఆ విధంగా ఏంటంటే నిన్నే మనం చెప్పుకున్నాం, తను భరణి గారి విషయంపై స్టాండ్ తీసుకుంది అని చెప్పేసి చాలా పాజిటివ్ గా చెప్పాను. చాలా మంది అన్నారు, బా మీరు తనూజ గురించి పాజిటివ్ చెప్పమండి సార్ అని కామెంట్లు కూడా పెట్టారు. తనూజ గురించి ఎందుకు పాజిటివ్ చెప్పను, ఆమె పాజిటివ్ ఉంటే పాజిటివ్ అని చెప్తాను, నెగిటివ్ ఉంటే నెగిటివ్ చెప్తాను. ఈ సింపుల్ లాజిక్. మీలాగా ప్రతిదానికి పాజిటివ్ అని డబ్బా కొట్టను కదా. కాబట్టి ఏంటంటే ఆమె పాజిటివ్ ఉన్నప్పుడు నిన్న పాజిటివే, ఈ రోజు ఆమె స్టాండ్ తీసుకుంది. ఏమంది, నేను టాప్ వన్ లో ఉన్న వాళ్ళు టార్గెట్ ఉంది. అంతకుముందు ఏం చేసిన సంజన టార్గెట్ తీసి తీశారు, ఓకే. తర్వాత టాప్ వన్ అని ఇమాన్యుల్, ఓకే. ఇప్పుడు ఆమె భరణి గారు నెక్స్ట్ టాప్ వన్ లోకి వచ్చారు. భరణి గారు వచ్చిందా, భరణి గారు అడిగారు, మరి సంజన తనుజ ఎవరు నువ్వు తీయాలనుకుంటున్నావు? అబ్సల్యూట్ టాప్ వన్ మీరే కదా, టాప్ వన్ అయితే నేను నిన్న అనుకున్నాను కదా, సరే అని ఆమె ఏం అనలేదా భరణి గారు. కట్ చేస్తే సుమన్ చేత రికమెండేషన్ పంపించారు, ఒకసారి అడిగించవా మరి నేను కొంచెం కష్టం, నాకు కొంచెం ఇది ఉపయోగపడుతుందంటే సుమన్ వెళ్ళి అడిగితే, లేదన్నా టాప్ వన్ కదా, నిన్న టాప్ వన్ తీసాం, ఈ రోజు టాప్ వన్ కదా అని తనుజ అంది. సుమన్ గారు కూడా ఏమనలేదు. కట్ చేస్తే ఆమె టాప్ వన్ లోకి వచ్చింది. ఇప్పుడు ఆమె టాప్ వన్ లోకి వచ్చినప్పుడు అప్పుడు మరి టాప్ వన్ నువ్వే కదా, నిన్ను నేను తీయాలా అని భరణి గారు అడిగారు. మీ ఇష్టం తీసుకోండి, అలా కాదు ఒకటి దినగా ఆడదు, నేను ఎమాన్యులే టార్గెట్ పెట్టాను అన్నటువంటి మరి ఎమాన్యుల్ అనుకుంటున్నాను అనేటప్పుడు ఆమె మాట మార్చి ప్లేటు ఫిరాయించి మాటపై నిలగడలేని విధంగా ఆమె తర్వాత భరణి గారు కూడా ఆయన అడిగారు, నేను ఇక్కడ కూర్చున్నాను, నేను ఇక్కడ ప్రారంభిస్తున్నాను కదా ప్రతిరోజు, అటుండి ప్రారంభిద్దామా కళ్యాణ్ నుండి అంటే, కళ్యాణ్ అలాగెందుకు అలాగే ప్రారంభిద్దాం అంటే సుమన్ అన్నారు, లేదు లేదు అటుండి ప్రారంభిద్దాం అంటే సరే అని అప్పటికి కూడా కళ్యాణ్ తన స్టాండ్ తీసుకుని భరణి గారిని నామినేట్ చేస్తున్నారు. కట్ చేస్తే పక్కన కూర్చుని తనుజ మొహంలో కలిసిపోతుంది, కనిపించేస్తుంది, తన బిహేవియర్ కనిపిస్తుంది, కానీ ఈ పిచ్చి పుల్కా పియర్లకు మాత్రం కనిపించట్లేదు. మా తనుజ కరెక్ట్ అంటారు. నాన్న పుల్కా పియర్లారా మీరు కింద కామెంట్లు పెట్టడం కాదు, తను టక్కలేచి వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోవాల్సిన నెసెసిటీ ఏంటి? అక్కడ చెప్పొచ్చు కదా, నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ము ఉంటే నువ్వు అక్కడే చెప్పాలి కదా. నువ్వు స్టాండ్ తీసుకోలేవు, ఆడలేవు ఆట, ఓడిపోతావు, కానీ గెలుస్తున్నావు, ఏదో గెలుస్తావు నిజమే. అంటే అంతే. ఎందుకంటే ఈ పుల్కాల గారి కోసమే నేను ఈ మాటలు చెప్తున్నాను. మొత్తానికి వెనక్కి వెళ్ళిపోయింది తనుజ, మాట మీద నిలకడ లేదు అనిపించుకుందండి, ఇది వాస్తవం. ఆ మొత్తానికి ఏదో అలాగా ఆట గెలిచిన తనుజ, తనుజాన్ని సంజన కలిసి ఓట్ ఆఫ్ అప్పీల్కి వెళ్ళారు. ఓట్ ఆఫ్ అప్పీల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఓట్లు తనుజకి వేశారు అందరూ. తనుజ ఉండాలని చెప్పారు. ఆ తనుజ అక్కడ ఉంది, సంజన గారి ఇంటికి వెళ్ళిపోయారు. ఓకే, అక్కడ కూడా తనుజ మనసును దోచుకునే ప్రయత్నం చేసింది, లేదా దోచుకునే వాళ్ళని ఆ బ్యాచ్ వచ్చారో నాకేం తెలియదు మొత్తానికి. ఎందుకంటే బయటికి వెళ్ళి మనం మైకులు పెట్టి ఎవరు మీకు కావాలి అని అడుగుతుంటే అందరూ మిగతా వాళ్ళ పేరు చెప్తున్నారు, తనుజ గురించి ఏం చెప్తున్నారు అంటే ఏడుస్తుంది అంటున్నారు, అది అంటున్నారు, ఇదంటారు, రకరకాలు. మరి లోపలకుండే మాత్రం bigg boss లోకి వెళ్ళే వాళ్ళు మాత్రం తనుజ కొట్టేస్తున్నారు. ఏమంటే తనుజ నువ్వు బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నావు అంటారు. తనుజని బ్యాడ్ ప్రాపగండా చేస్తే నాకేమొస్తుందిరా? హిట్ చేస్తే నాకేమైనా ఇస్తారా? ఎవరినైనా అందులో హిట్ చేస్తే ఎవరినైనా ఇస్తారా? మీరు నిరూపిస్తారా? పోనీ ఇది వాస్తవాలు మాట్లాడుతున్నాను, అవాస్తవాలు కాదు. యాజ్ ఏ సోషియాలజిస్ట్ గా నేను మాట్లాడుతున్నాను రా నాన్న. ఆ విషయంలో తనుజ విషయంకి వచ్చినప్పుడు బయటికి వెళ్తే అందరూ కూడా మైకులు పెడితే అబ్బా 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 తనుజ ఎలా కాదు అలా కాదు ఏడుస్తుంది, తనుజ ఉండకూడదు. మన కామెంట్లు చెప్తాయి Tanuja vote for Tanuja, vote for Tanuja, vote for Tanuja వంద ఉంటే అనుకుంటారు కదా, వంద కూడా ఒకే పోల్కా గడి పెడతాడు, వాళ్ళకి పేరు ఉండదు, ఏదో టైటిల్ పెడతారు మీద. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న పేరు పెట్టలేరు. అఫ్ కోర్స్ వాళ్ళ నాన్నలు ఎక్కువ ఉంటారేమో, వాళ్ళకి పేర్లు ఉండవు కాబట్టి కామన్ గా వాళ్ళు కింద ఏవో టైటిల్ పిచ్చి టైటిల్ పెడతారు. ఎనీహో ఏదైనప్పటికీ లోపల మాత్రం తనుజని ఓటేస్తారు, ఆమె ఉంది లోపల, సంజన లోపలికి వెళ్ళిపోయారు. ఇక ఒక వ్యక్తి నిల్చొని మీరు స్టాండ్ ఎందుకు తీసుకోలేదు, నిన్న ఇలాగ ఎమాన్యుల్ ఇచ్చేశారు, ఎమాన్యుల్కి ఫ్రెండ్ అన్నారు కదా, మళ్ళీ ఫ్రెండ్ కాదన్నారు కదా అంటే అంటే కోపం వచ్చినప్పుడు నేను అంటాను కదండి అని తను ఒకటే అన్నాడు. కోపం వచ్చినా నేనైతే నా ఫ్రెండ్కి అలా అన్నానండి అన్నాడు. అని నేను అంటాను, మీరు అంటారేమో నేను అన్ను అంటే తర్వాత వచ్చేసి మళ్ళీ నేను నా గురించి చెప్పేశాను కదా, కూల్ అయిపోయాను కదా అంటే రెండు వారాల తర్వాత అని అడిగాడు. రెండు వారాల తర్వాత అంటే అప్పుడు మాక మాక అని చెప్పేసి ఏదో ఆమె ఎక్స్ప్రెషన్స్ పెట్టారు. తర్వాత వచ్చినప్పటికీ సరేనండి అలా అడిగారు నిజమే, కానీ ఆయన మీకు చాలా సపోర్ట్ చేశారు కంటే నేను కూడా సపోర్ట్ చేశాను కదా అన్నారు. మీరు అసలు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్లు తీసుకుంటున్నారు అన్నారు. ఆన్సర్ చెప్పలేకపోయింది ఆమె, కామ్ అయిపోయింది. ఎందుకంటే ఆడియన్స్ చూస్తున్నారండి, ఆడియన్స్ చూస్తున్నారు, కింద కామెంట్లు పెట్టిన కప్పల్లారా ఆడియన్స్ చూస్తున్నారు, బోండర్ కప్పల్లారా మీ మీకు అమ్మా నాన్న నేర్పిన సంస్కారంతో కామెంట్స్ పెడతారు కదా, బోండర్ కప్పాస్ చూస్తున్నారు ఆడియన్స్, ఆడియన్స్ చూసి ఓటేస్తున్నారు అక్కడ. మొత్తానికి ఏంటంటే నిలదీసి ప్రశ్నించిన ఆడియన్కి సమాధానం ఇచ్చుకోలేని ఇవ్వలేని తనూజాగా మిగిలిపోయింది. ఇది నేను వాస్తవం చెప్తున్నాను, అవాస్తవం కాదు కదా. సరే ఏదైనప్పటికీ మొత్తానికి తన స్ట్రాటజీ వచ్చినప్పటికి మార్చుకుంది. భరణి గారు ఆపాడికి కూడా కూలుగా నడుగుతున్నారు. అలా కాదండి, భరణి గారు ఏంటంటే విలువలు వేస్తే నేను ఎందుకనంటే భరణి గారు ఏం చేశారంటే అలా కాదు, ప్రతిసారి ఇట్టుండి చెప్తున్నాం కదా, అట్నుండి సార్ చెప్దుమా అనేటప్పుడు మధ్యలో కూర్చున్న డెమాన్ వచ్చేసి వెనక్కి వెళ్ళిపోవడం. వెనక్కి వెళ్ళిపోతే సుమన్ చాలా తెలివిగా ఆడు ఆడుతుంటాడు ఒక్కోసారి, నేను వెనక్కి వెళ్ళిపోతాను, అంతకన్నా వెనక్కి వెళ్ళిపోయాడు. తనూజ్ ఎందుకంటే అంటే సిర్ర లేచి వెళ్ళిపోవడం. ఓకే వదిలేసండి. మొత్తానికి ఏదంటే అక్కడేమో భరణి గారిని టార్గెట్ చేశారు. చివరికి వచ్చినప్పుడు భరణి గారికి పక్కకు వచ్చింది ఆమె సంజన తనూజ. ఏం భరణి గారి కన్నా ముందు నిల్చోవాలి కదా, మళ్ళీ భయము. భరణి గారు వచ్చేసి నేను ఎమాన్యుల్, ఆయన ఒకటే మాట మీద నిల్చున్నాడు ఎమాన్యుల్ అని. అప్పుడు ఈమె సంజన అని పేరు సేఫ్ గేమ్ ఆడింది.
ఎందుకు ఆ టార్గెట్? సరే ఏదో మొత్తానికి ఏంటంటే భరణి గారు అవాయిడ్ అయిపోయారు ఆట నుండి. భరణి గారు ఆట నుండి అవాయిడ్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే భరణి గారు ఒకటే మాట మీద నిల్చున్నారు, టాప్ వన్లో ఉన్నోళ్ళు తీస్తావు కదా, నేను టాప్ వన్లో ఉన్నప్పుడు నన్ను గస్సారు తీశారు, ఇప్పుడు నేను టాప్ వన్లో లేను కదా, కింద ఉన్నాను కదా, కాబట్టి టార్గెట్ ఎవరు అంటే చెప్పట్లేదే, నువ్వు చెప్పావు కదా టాప్ వన్లో ఉన్నాను తీస్తాను కదా, ఇప్పుడు నువ్వు టాప్ వన్లోకి వచ్చావు కదా, నీ పేరు అందరు చెప్పాలి కదా. టాప్ నా స్ట్రాటజీ ఏంటంటే టాప్ వన్లో ఉన్నాను తీస్తాను అని ఎమ్మ మన కళ్యాణ్ అన్నాడు కదా, మరి ఇప్పుడు ఏమైంది పడాల కళ్యాణ్కి? ఏమైంది? టాప్ వన్లో ఉన్న తీయాలి కదా, టాప్ వన్లో ఉన్న వాళ్ళు తీయాలన్నప్పటికీ అదే మన పిఆర్లకు అడుగుతున్నాను నేను, టాప్ వన్లో ఉన్న వాళ్ళు తీయాలంటే ఇప్పుడు టాప్ వన్ అంటే ఇక్కడ ఏమైందంటే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. ఆడండి, ఒక స్ట్రాటజీగా ఆడుతున్నామండి, లేదండి నేను గెలాలి, నేను గెలాలి, నా ముందు ఎవరున్నా సరే, కన్న కూతురున్నా సరే, కన్న తండ్రి ఉన్నా నేను యుద్ధం చేస్తాను, నేను గెలుస్తాను, సింపుల్, ఒకటి చాలు. ఎద్దవ డెఫినేషన్స్ అన్నీ ఎందుకండి డిప్ప ముఖం కప్పల్లారా అని పిఆర్లకు అంటున్నాను, ఎందుకంటే కింద కామెంట్లు పెడతారు కదా. ఏనో ఈ తర్వాత వచ్చినప్పటికీ ఇక భరణి గారు, మన సుమన్ గారు, సుమన్ గారికి వచ్చినప్పటికీ ఎండింగ్లో వచ్చినప్పటికీ చాలా తక్కువ పాయింట్స్ వచ్చాయి. సుమన్ గారికి చాలా తక్కువ పాయింట్స్, ఎంత తక్కువ పాయింట్స్ వచ్చారంటే ఏ వంద ఎన్ని పాయింట్స్ వచ్చాయి. సుమన్ మీకు చాలా తక్కువ పాయింట్స్ వచ్చినందుకు గాను మీ మార్క్స్ని, మీకు వచ్చిన అమౌంట్ని, అమౌంట్లో సగం, మార్క్స్లో సగం మీ మిగతా అభ్యర్థులకు ఇచ్చేసి మీరు ఈ ఆట నుండి తప్పుకోవాలని bigg boss ఆదేశిస్తున్నారు అని bigg boss ఆదేశించారు. అప్పుడు వెంటనే సుమన్ ఏం చేశారు? చాలా బాధపడ్డారండి. ఎప్పుడైతే సుమన్కి తన మార్కులు తిరిగి ఇచ్చిమన్నారో మిగతా వాళ్ళకి తన తాలూకా మార్కులు డబ్బులు తిరిగి ఇచ్చేమన్నారు. నిజంగా సుమను నిజంగా కంట్లో తడేలాగుందంటే నిజంగా నాకేమనిస్తుంది, విచిత్ర సోదరుడు సినిమాలోనే ఒక పెద్ద కమలాసన్ ఉంటారు, ఆయన ఏడుస్తుంటాడు. నాకు ఆ సినిమా గుర్తొచ్చింది. ఈయన కళ్ళల్లో కళ్ళు నీళ్ళు ఆపుకొని ఏడుస్తుంటాడే చూసారు విచిత్ర సోదరులు, పొట్టిగా ఉండే కమల్ హాసన్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ నాకు గుర్తొచ్చిందండి నిజంగా. అంటే ఇక్కడ నేను పొట్టి అన్నానని కాదండి, అంటే ఆ సినిమా నాకు గుర్తొచ్చింది అంతే, ఇంకేంటి లేదు. ఇతను చూసి అని చూసారా, నిన్ను తల్లచి మైమరచ అనే సెన్స్లో నిజంగా, అంటే ఆ సెన్స్ కాదు, ఈ సెన్స్ వేరు, కానీ నాకు ఆ కళ్ళల్లో ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎంత నిజంగా ఎంత బాధపడ్డాడు సుమన్. అయితే భరణి పక్కన కూర్చొని తన మార్క్స్ కోసం ఎవరికి ఇచ్చేయాలి కదా, అప్పుడు అందరూ ఏమనుకున్నారు తెలుసా, ఈ మార్క్స్ కంపల్సరీ భరణికే ఇస్తాడని. సుమన్ కూడా భరణికి ఇవ్వడానికి అనుకున్నాడు, కానీ భరణి ఒకటే చెప్పారు, సుమన్ నువ్వు నేను ఆల్రెడీ టాప్ వన్లో ఉన్నాను, నాకు ఇస్తే నేను ఇంకా మీదకి వెళ్తాను, కానీ టార్గెట్ చేసిన మరో పర్సన్ ఉన్నారు, పాపం కిందన ఉంది ఆమె, జస్ట్ నీకన్నా మీద ఉంది సంజన, నీ మార్క్స్ సంజనకి ఇచ్చే. ఎక్కడికో వెళ్తా సంజన, ఒక ఆట ఆడాలి, ఎందుకంటే సంజన గెలాలి, సంజనాన్ని మనం గెలిపిద్దాం. ఎవరంటారండి ఆ మాట? ఎవరంటారు చెప్పండి? సుమను భరణికి ఇవ్వాలనుకునేటప్పుడు నాకు కాదు సంజనకి ఇవ్వాలంటే ఇచ్చే అన్నారు. చచ్చినట్టు వచ్చి ఒక్కొక్కరు కౌగులించుకున్నారు. తర్వాత తర్వాత భరణి గారికి మేము మేము ఏదో అనుకున్నాం కానీ భరణి గారు మీరు you great అని సెల్యూట్, దొంగ సెల్యూట్లు ఇచ్చుకొని కౌగులించుకున్నారు. అంటే ఎవరు కౌగులించుకున్నారు వాళ్ళు, ఎవరు సెల్యూట్లు ఇచ్చిన వాళ్ళు, మీరు లైవ్లు చూస్తారు కదా. తర్వాత అంటే మేము అనుకున్నామంటే తప్పు, అనుకున్నవి ఏంటంటే తప్పు. భరణి గారి కోసం మీరు అలా అనుకున్నారు, మేము ఎప్పుడు అలా అనుకోలే, కనిపిస్తుంది అక్కడ బాండింగ్. సో నిజంగా ఏంటంటే సుమన్కి భరణి గారికి మధ్యలో వచ్చేటప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే ఎంత బాధగా అనిపించిందంటే నిజంగా బాధ అనిపించింది. వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకునేటప్పుడు సుమన్ ఏడుస్తున్నప్పుడు, ఇతను ఓదార్చున్నప్పుడు చాలా బాధ అనిపించింది. మొత్తానికి ఏంటంటే ఓ పక్కన కూర్చొని సంజన అలా ఆలోచిస్తుంది. ఎందుకంటే సుమన్ వెళ్ళిపోయాడు, నెక్స్ట్ నేనే ఉన్నాను ఫోర్త్ పొజిషన్లో. సుమన్ మార్కులు వచ్చేసి భరణి గారికి వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ ఫోర్త్ పొజిషన్ నేనే కాబట్టి నెక్స్ట్ నేనే వెళ్ళిపోతున్నాను అని అనుకుంటే సుమన్ పక్కకి వెళ్ళాడు. సంజన సిస్టర్, నా మార్క్స్ నీకు ఇస్తున్నాను, నా డబ్బులు నీకు ఇస్తున్నాను, don't worry అన్నాడు. ఇక ఆపుకోలేకపోయిందండి ఏడుపు సంజన. పడి లిటరల్లీ పడిపోయిందండి సంజన. పడిపోతున్న సంజనాన్ని తీసుకొచ్చి ఎట్లా లేపాడండి సుమన్. అంటే తను ఆరిపోతూ ఇంకో ఒత్తికి వెలుగుని ప్రసాదించాడు అనే సెన్స్లో మన కత్తి లాంటి ఈ సుమన్ తీసుకున్న నిర్ణయం ఆ లెవెల్లో నిల్చుందండి. నిజానికి ఏంటంటే తన మార్క్స్ వచ్చేసి, తన పాయింట్స్ వచ్చేసి, ఆ తర్వాత bigg boss అడిగారు మీరు ఎవరికి ఇస్తున్నారని. అందరికన్నా లీస్ట్గా ఉంది కాబట్టి నా జస్ట్ నా మీద ముందున్నారు కాబట్టి నేను సంజనాకి ఇస్తున్నాను bigg boss అని చెప్పన్నారు. ఒక్కసారి అందరు షాక్. భరణి గారికి ఇస్తే ఆయన ఎక్కడికి వెళ్ళిపోతారు, తర్వాత ఆటలు పెట్టినా ఆయనకి రీచ్ అవ్వడం కష్టం. కానీ సంజనాకి ఇచ్చారు. సంజన ఒక్కసారిగా టాప్ టూకి ఎంతకు వచ్చింది ఆమె. మొత్తానికి ఆట మొదలైంది, ఆమె ఆట మొదలైంది, ఆడింది. తర్వాత వచ్చినప్పటికీ తను ఓట్ ఆఫ్ అప్పీల్ వరకు వెళ్ళింది. తర్వాత ఓట్ ఆఫ్ అప్పీల్ అని మిగతా వాళ్ళంతా ఓట్స్ వేయడం వెనక్కి వచ్చి ఇందాక మనం చెప్పుకున్నట్టు. మొత్తానికి ఏంటంటే ఇంకా పడిపోయిందని సంజన నిల్చోబెట్టారు. ఇప్పుడు కట్ చేస్తే ఏమైందంటే భరణిని అందరూ అవాయిడ్ చేశారు కదా, ఇప్పుడు భరణి ఫోర్త్ పొజిషన్కి వచ్చారు. చూసారా, అదే మార్క్స్ భరణి కంటే ఫోర్త్ పొజిషన్కి రారు. కానీ భరణి నాకు వద్దు అనుకోని సంజనకి ఇమ్మన్నారు, ఈయన ఫోర్త్ పొజిషన్కి వచ్చారు. బోర్డు మీద అయితే భరణి గారు ఫోర్త్ పొజిషన్కి వచ్చారేమో కానీ హృదయాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళిపోయారండి. ఎందుకంటే అక్కడ తను విలువలే ఆస్తిగా నమ్మాడండి భరణి. దానికోసం తన ఎథిక్స్ ను కోల్పోలేదు. కొంతమంది నాకు విలువలే ప్రధా విలువ అంటే విలువలే ఆస్తి, డబ్బే ప్రధానము, మార్క్సే ప్రధానం అని వాళ్ళ ఎథిక్స్ ను కోల్పోయారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ను వాళ్ళు కోల్పోయారు, వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్ వాళ్ళు కోల్పోయారు, వాళ్ళ తాలూకా పెర్ఫార్మెన్స్ కోల్పోయారు, వాళ్ళు నిల్చునే స్థానాన్ని కోల్పోయి వెనక స్థానానికి వెళ్ళిపోయారు, దిగజారిపోయారు. అఫ్ కోర్స్ bigg boss వాళ్ళందరికీ ఏమనరు, ఎందుకంటే కొంత కొంత ఉంటాయి, కొంతమందికి ఇద్దాం అనుకుంటారు bigg boss. ఒక్కసారి bigg boss ఫిక్స్ అయితే తన మాట తానే వెండు. నేను ఈ వ్యక్తికి ఇస్తాను అనుకుంటే ఆ వ్యక్తికి ఇస్తారు, అంతే అని నేను అనుకుంటున్నాను, బ్రతలు కూడా అనుకుంటున్నాను. అది కాదని bigg boss ఇప్పుడు నిరూపించుకుంటారు. ఎనీహో, ఏదైనప్పటికీ ఆ బ్యాచ్ బ్యాచ్ అంతా భరణినే టార్గెట్ చేశారండి. ఆ బ్యాచ్ అంటే ఎవరు? డైరెక్ట్ పేరు చెప్పేస్తున్నాను, ఇమాన్యుల్, కళ్యాణ్, తనూజ, డెమాన్. ఈ నలుగురు కూడా భరణిని గట్టిగా టార్గెట్ చేశారు. ఎందుకు నలుగురు కలిసి ఎందుకు టార్గెట్ చేయాలి? భరణిలో బాండింగే కాదు, మిగతాది కూడా అంత బైండింగ్గా ఉంది, ఎఫర్ట్స్ కూడా అని చెప్పేసే కదా. అయితే ఇక్కడ ఏంటంటే భరణి గారికి పిఆర్ అంటే ఏంటో నేను ఎవరో తెలియదు ఎవరికి. నేను నన్ను కొనాలి అంటే మీ తరం కాదు. ఎందుకంటే నాకుండే తెలివితేటలు, నాకుండే క్వాలిఫికేషన్స్, నాకుండే జాబ్, నేను చేసే పని వేరు. నేను ఒక సోషియలాజికల్గా నేను నేను ఒక సోషియాలజిస్ట్ని, క్వాలిఫైడ్ సోషియాలజిస్ట్ని. ఒక సోషియాలజీని bigg boss మీద దుమ్మెత్తి పోస్తున్న ఒక బ్యాచ్ ఉంటే పనికిమాల బ్యాచ్కి ఒరే నువ్వు బూతులు చూస్తున్నావురా, నేను నీతులు చూస్తున్నాను రా bigg boss అని చెప్పడం కోసం వచ్చి నేను ఏవో రివ్యూస్ అని మీరు అనుకుంటున్నాను, నేను ఇస్తుంది ఏంటంటే ఇది ఒక సోషియలాజికల్ ఆస్పెక్ట్స్, అంటే మనిషి ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నిల్చోవాలి, ఇట్లాంటివన్నీ. వాళ్ళు ఏమన్నా ఇది చదరంగం కాదు రణరంగం అన్నారు, ఇది రణరంగం కాదు కురుక్షేత్రం అని చెప్పే కోణంలో నేను చెప్తున్నాను. అర్థమైందండి? సో ఇందులో మనిషి ప్రవర్తన ఎలా ఉందని చెప్పే కోణం సైకలాజికల్గా. అలాంటి దీంట్లో ఏంటంటే భరణి గారి గుండి డొప్పేస్తున్నాను కాదు, డొప్ప డొప్ప అంటే అర్థం ఏంటి తెలుసా? తప్పు చేసినా సరే అమ్మా విన్నర్ అనుకోని పది ఒకే పేరుతో పది మంది పెడతారు పేరు పెట్టి, ఆ పేరు పెట్టి మా ఎక్సే విన్నారు, మా ఎక్సే విన్నారు, మా ఎక్సే విన్నారు, మా ఎక్సే విన్నారు అని ఈ పిక్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనకెందుకండి అవి. మొత్తానికి ఏంటంటే భరణి గారిని మాత్రం బాగా టార్గెట్ చేశారు. ఎందుకు టార్గెట్ చేశారు? ఈ ఇమాన్యుల్, భరణి గారికి ఇమాన్యుల్ ఇప్పుడుండే కాదు, స్టార్టింగ్ నుండి కూడా ఏడో ఎపిసోడ్లో కూడా ఆరో ఎపిసోడ్లో కూడా తను వెళ్ళిపోవడానికి మార్క్స్ కూడా ఇవ్వలేకపోయారు. ఇమాన్యుల్ టార్గెట్ చేశాడు. అదేవిధంగా కళ్యాణ్, కళ్యాణ్కి ఆయన చాలాసార్లు సపోర్ట్ చేసినా సరే ఆఖరికి అన్నారు, కళ్యాణ్ ఇప్పుడు కూడా నా మీద నువ్వు స్టాండ్ తీసుకోవాలని భరణి గారు అడిగారు. అప్పుడు కూడా అని ఏదో నవ్వి ఏదో డైలాగ్ చెప్పారు కళ్యాణ్. తనూజ నాన్న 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 అంది. ఒక్కసారి నేను చెప్పింది మనం చెప్పాం, తన స్టాండ్ తీసుకుందని. మరి నిన్న భరణి గారికి స్టాండ్ తీసుకునేది సమయంకి వచ్చినప్పటికీ గుర్రు చూసుకుని కొట్టింది. అందుకే అన్నారు కట్టప్ప అని చెప్పేసి ఒక అతను మహానటి, నేనే నీ మాట కాదు, వాళ్ళు కాంపౌండ్ వాళ్ళ తాలూకా ఏంటి కమ్యూనిటీ ఉన్న వ్యక్తులే అన్నారు. ఓకే, మొత్తానికి ఆ తర్వాత డెమాన్, డెమాన్ ఏంటంటే ఎప్పటి నుండి కూడా భరణి గారు అంటేనే ఎందుకో ఆయన బూట్ కాల్తో కూడా చూపించారు. అది bigg boss చూపించారు, నాగార్జున గారు చూపించారు. భరణి గారు భరణి గారు భరణి గారు భరణి గారు అన్నట్టు బూట్ కాల్తో చూపించి భరణి గారిని అవాయిడ్ చేయాలని చూశాడు ఎవరు? డెమాన్. అక్కడే మొదలైంది. సో మొత్తానికి ఏంటంటే ఈ విధంగా భరణి గారి టార్గెట్ ఇప్పుడు కాదు, ఏనాడో భరణి గారి టార్గెట్ అయ్యారు, ఇంతవరకు రాబడ్డారు. అయితే ఏదైనప్పటికీ ఫైనల్ గా సంజనని టార్గెట్ చేస్తే అమ్ముడు ఎక్కడికో వెళ్ళిపోయి కూర్చుంది. సుమన్ని టార్గెట్ చేశారు కానీ పాపం సుమన్ గారు ఇప్పుడు బలి అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. భరణి గారి విషయం డేంజర్ జోన్లో ఉంది. కానీ నిన్న మొన్న ఆయన విలువలే ఆస్తిగా నిలబడి ఎథిక్స్ని కోల్పోలేదు కాబట్టి డెఫినెట్గా జనాలు చూస్తున్నారు. ఏదైనప్పటికీ ఇటు మాత్రం bigg boss చాలా కంఠభరితంగా సాగుతుంది. చూద్దాం ఈ వారం ఎలా అవుతుంది అంటూ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. పెమ్స్ టీవీ ఇన్స్టాలో ఫాలో అవ్వండి, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. మీరు ఫాలో చేస్తే మరిన్ని అప్డేట్స్ తొందరగా తెలుసుకుంటాను. నమస్తే.